రామ్ జాస్త్రి గారి రాసిన పాట చాలా బాగుంది ఆ పాట కూడా దాన్ని తగ్గ ట్యూన్ దగ్గర అసలు వెళ్ళాల్సింది ఇంకా వెళ్ళలేదేమో అని ఐ హోప్ మేబీ స్లో స్టార్ట్ రిలీజ్ తర్వాత వెళ్తుందేమో బట్ రామ్ జోగే గారికి రాసిన పాట వరకు చెప్తానండి అది ప్రాబబ్లీ అది మీ అంచనా అవ్వచ్చు బట్ సోఫా అది టీ సిరీస్ లోనే ఈ ఇయర్లో ఈ రోజుటికి అది మహాశివరాత్రికి వన్ మంత్ ముందు రిలీజ్ అయింది ఈ రోజుకి ఇస్ ద హైయెస్ట్ టీ సిరీస్లు ఇట్స్ నాట్ మై డేటా ఇది వాల్ది ఇట్స్ ద హయ్యెస్ట్ ప్లే సాంగ్ ఈ రోజుకి అది ఫస్ట్ రిలీజ్ చేసిన రెండు వారాలకి శ్రీకాళహాస్తి ఆ రోజు మహాశివరాత్రి రోజున అక్కడ రిలీజ్ చేయాల్సింది మొన్న రిలీజ్ అయిన పాటలు పిల్లల పాట అది గుడిలో రిలీజ్ అవ్వాల్సింది అది రిలీజ్ అయిన వెంటనే రిలీజ్ అయ్యేటప్పుడు వీ హ్యాడ్ కాల్ అన్నమాసెట్ ప్లీజ్ డూ నాట్ రిలీజ్ దిస్ ఇస్ గోయింగ్ టు హై అట్రాక్షన్ అన్నారు ఇప్పుడు దాకా రిలీజ్ చేయని మమ్మల్ని ఇంకా పిల్లల పాటు ఒక యాసెట్ రిలీజ్ చేయాలనేది ఈ రోజుకి యాపిల్ ఐట్యూన్స్ లో ఇట్స్ ద టాప్ సెవెన్ ట్రెండింగ్ శివ శివ శంకర సో బీవర్ క్వైట్ హ్యాపీ విత్ అఫ్ కోర్స్ నేను అమ్మేసిన ఉంటే ఆ ఆడియో నేను ఎవరికి అమ్మ నా ఆడియో నేను ఇప్పుడు నా ఆడియో ఎవరికి అమలా నేను ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ వేస్తుంటా లేదు నాకు ఈరోజు నాకు ఇంకొక ఇవ్వండి నేను ఎప్పుడూ ఇవ్వలేదు నా సినిమా లేదు లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా మ్యూజిక్ అయితే లాస్ట్ నేను అమ్మింది దేనికైనా రెడీ దాంట్లో పిల్లందం కేకా అని ఒక సాంగ్ ఉంది ఆ సాంగ్ త్రీ ఇయర్స్లో దట్ సాంగ్ మేడ్ అబౌట్ ఫస్ట్ ఇయర్లో ఇట్ మేడ్ ఎయిటీ త్రీ క్రో ఎయిటీ త్రీ ల్యాక్స్ టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇట్ మేడ్ ఎయిటీ త్రీ ల్యాక్స్ ఆ ఒక్క సాంగ్ దాని తర్వాత ఉందా ఫుల్ రన్ ఇట్ మేడ్ అ ఫ్యూ క్రూర్స్ ఆ ఒక్క పాటే సో ఐ రియలైజ్ ద పొటెన్షియల్ ఆఫ్ ద సాంగ్స్ సో అందుకే ఇప్పుడు మీరు కూడా చూసారంటే ఈ జిగిరి జిగిరి జారి జారిమిట్ అయ్యాన్ సో ఇవన్నీ ఫోక్ సాంగ్స్ అనమాట సో సో అవన్నీ ఏంటి నేను ఇప్పుడు నా దగ్గర ఐ హ్యావ్ అ కలెక్షన్ ఆఫ్ అబౌట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సాంగ్స్ ఈ డైరెక్టర్ ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన పెట్టి విలేజెస్కి ఈ ఇక్కడంతా పంపించింది బాట్ రైట్స్ ఆఫ్ సాంగ్స్ అనమాట చాలా మంది యునో ఈ విలేజెస్ దగ్గర వాళ్ళ దగ్గర సో ఐ నో ద పొటెన్షియల్ ఆఫ్ ద సాంగ్ సో ఆ ఒక్క సాంగ్ వాజ్ ప్రిటీ హై నాకు ఇంకోటి చెప్తాను నాకు ఆ రెండో సాంగ్కి జరిగిన డ్రామా చెప్తాను అది చ అది బయట చెప్పలే ఎప్పుడే చెప్తాను లవ్ సాంగ్ చేసాను నా కెరియర్లో ఐ బిలీవ్ దట్స్ వన్ ఆఫ్ ద బెస్ట్ లవ్ సాంగ్స్ అది చేసిన తర్వాత మొన్న రిలీజ్ చేశాను కదా మీడియా వాళ్ళకి పబ్లిక్ థియేటర్స్లో వేసి చూపించి ఇంట్రాక్షన్ కావాలి మిగతా స్టేట్స్లో కూడా అని నేను దాన్ని సెన్సార్కి పంపించాను లిరికల్ వీడియో

ఇంకా ఐ వాజ్ టక్ ఓ దర్ ఇప్పుడు నేను హౌ డూ ఎక్స్ప్లెయిన్ టు దిస్ అదే శివుడు పార్వతి దే బిగ్గెస్ట్ లవ్ స్టోరీ ఓవర్కమైందా లేదు ఓవర్కమైంది మరి అన్నమయ్యకి ఎన్ని కంప్లైంట్ రావాల్సి ఉందో మరి అంటే ఇంకోటి కూడా ఏంటంటే ఈ జనరేషన్ అసలు ఆ తీసినప్పుడు పెట్ట మీరు అన్నట్టు అన్నమయ్య తీసినప్పుడు పెట్ట ఇప్పుడు పెట్టారు అసలు జనాల్లో కూడా టాలరెన్స్ తగ్గింది ఈ ఓక్ జనరేషన్ అంటారు చూడు అన్నిటికీ ఫీల్ అయిపోతూ అన్నిటికీ హర్ట్ అయిపోతూ ప్రతిదానికి ఇదవుతూ ఎక్కడో దగ్గర కంప్లైంట్ మీకు ఇంకోటి చెప్తాను నా సాంగ్ ఇంకా లిరికల్ వీడియో శివా శివ శంకరాదే జనాల మధ్య నేను చూపించాలని అది నేను తీసుకొని ఇలాగే థియేటర్స్కి వెళ్తుంది అది కూడా నాకు ఇంకా సెన్సార్ అవ్వలే నోటిపై నుంచి ఎలా నీళ్ళు పోసాడు అని నోటి నుంచి నీళ్ళు పోయడం ఏంటండి అది పురాణాల్లో ఉంది కదండి అన్న అవన్నీ అది రికార్డెడ్ ప్రూఫ్స్ దుర్జోతి కావ్యంలో మిగతా సినిమాలో ఇదంతా ఐ హ్యాడ్ అన్ ఇష్యూ విత్ దాట్ కానీ ఒరిజినల్ దాంట్లో ఏమన్నా పుక్కిట నీళ్ళు పూజ ఊసాడు అని ఉంది రెండోది ఇంగిని కూడా ఊసి అభిషేకం చేశాడని ఉంది సో రెండు వర్షన్స్ ఉన్నాయి మనకి సో ఐ థింక్ ఐ మోర్ ఛాలెంజెస్ యాస్ అ సెన్సర్ కానీ మాటల నుంచి అంత వచ్చింది ఇప్పుడు వరకు శివ ఫస్ట్ పాట అంత రేంజ్ లో వెళ్ళిన తర్వాత ద డేటా విల్ కమ్ ఆల్వేస్ ఫోర్ మంత్స్ లేటర్ అండి ఫోర్ మంత్స్ లేటర్ టీ సిరీస్ విల్ హ్యావ్ టు గివ్ అస్ ఎంటైర్ డేటా మీరు ఫోర్ త్రీ ఫిగర్స్ నెంబర్ తోటి సినిమా తీసే ఉన్నా సరే యాక్చువల్ ఫిగర్ చెప్పలేదు

తెలుగు స్టేట్స్ ఓన్లీ నార్త్ హిందీ వరకే రిలీజ్ చేయాలని నేను వాళ్ళ దగ్గరకెళ్తే వాళ్ళు ఓవర్ ద టాపిక్ దే లైక్ సి మేమంతా అడ్వాన్సెస్ ఇవ్వము అడ్వాన్స్ లేకుండా కావాలంటే మీరు చేయాలంటే మేము చూస్తాం అది అంటే ఐ సెట్ బైట్ నిన్ను నమ్ముకొని నేను కంపెనీని నమ్ముకొని నేను ఈ రోజు నేను ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీలా నా ఆస్తులు తాకట్టు పెట్టుకున్నాను నా క్రెడిబిలిటీ తాకట్టు పెట్టుకున్నాను నేను నా సినిమా తీస్తున్నాను వచ్చి రేపు నన్ను బెయిల్ అవుట్ చేస్తావన్న నమ్మకంతో నేను సినిమా తీయలేదు ఐ డు నాట్ వాంట్ టు డిస్ట్రిబ్యూట్ య మూవీ ఇఫ్ యూ థింక్ నీ డబ్బు కోసం నేను ఇక్కడికి వచ్చానంటే ఐ డోంట్ వాట్ అ సింగిల్ పెని ఫ్రమ్ యూ అన్న వాళ్ళ సీఈఓ దగ్గర నుంచి వచ్చి సారీ చెప్పి అపాలజైజ్ చేసి అంతా వెళ్ళారు ఐ అవుట్ ఐన్ ఐ టోల్డ్ ఐ సీ ది హ్యాస్ దస్ మై బేబీ ఇది నా బిడ్డ దీన్ని ఎంత అద్భుతంగా ఎక్స్ప్లాయ్ చేసి మ్యాక్సిమం మీరు ఎక్స్ప్లాయ్ చేయగలరు ఫైనాన్షియల్గా ఐ వాంట్ సచ్ పార్ట్నర్ అంతేగాని ఫస్ట్ కాన్వర్జేషన్లోనే నా డౌట్తో మీరు మొదలయ్యేది ఐ కాన్ డూ ఇట్ అండ్ ఐ వాక్ డౌట్ అండ్ ఈరోజు చెప్తున్నారు దిస్ ఇస్ ప్యూర్లీ మై ఓన్ ఫండెడ్ మనీ బ్యాంక్స్ అప్పు తీసుకునే చేసుకోండి ఓకే నో పర్సన్ నో ఫిలిం ఫైనాన్సెస్ నో ఫిల్మ్ ఫైనాన్సెస్ నో ట్రెడిషనల్ ఫైనాన్స్ అంతా బ్యాంక్లో పెట్టి బ్యాంక్లో నుంచి పెట్టుకునిదే ఇది చేసేటప్పుడు మీరు అన్నారు ఇందాక ఏ రైట్స్ అమ్మకూడదు ఆడియో ఇప్పుడు కాదు నేను గత పద్నాలుగు సంవత్సరాలనే నేను ఆడియో అమలా రెండోది ఓటీటీ నేను అడిగినప్పుడు ఐ వాంటెడ్ ఎ వెరీ లార్జ్ నంబర్ దే గేవ్ అ మీడియా నంబర్ బట్ ఐ వాజ్ లైక్ నో ఇఫ్ ద మూవీస్ అ హిట్ పెద్ద హిట్ అయితే వాట్ వుడ్ బి నంబర్ అన్న దే గేవ్ ఎ వెరీ ఇంట్రెస్టింగ్ నంబర్ దే సెడ్ ఈ మూవీ కానీ ఇంత కలెక్ట్ అయితే విల్ గివ్ యూ దిస్ నెంబర్ అన్న ఐ సెడ్ అల్ యూ గెట్ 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 ద చెక్ రెడీ అన్న చెక్ రెడీ చేసి పెట్టుకున్నాను కానీ మినిమం గ్యారంటీ అమౌంట్ అయితే ఉంటుంది కదా నో వన్స్ మీద దాంట్లో లాక్ అయ్యారంటే మై అప్ సైడ్ ఇంకా ఎక్కువ ఉంది ఈ రిస్క్ అప్ సైడ్ ఎక్కువ ఉంది నాకేం బ్రిటీషర్ నేను ఖచ్చిపెట్టింది థియేట్రికల్ లోనే వస్తుందని నమ్మకం నాకు సో అంటే ఓటీటీలో డిపెండ్ ఆన్ ద పెర్ఫార్మెన్స్ యూజర్ ఎస్ డిపెండ్ ఆన్ ద ఫిఫ్ యెస్ ఎవర్ విత్ వాళ్ళే అనౌన్స్ చేయండి యా నాట్ అలౌర్ సపోజ్ టు అనౌన్స్ సరే అండ్ ప్లస్ ఇప్పుడు ఎయిట్ వీక్స్ గ్యాప్ అయితే ఉంది ఎయిట్ వీక్స్ ఎయిట్ వీక్స్ గ్యాప్ క్లియర్స్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మల్టీప్లెక్స్ రిలీజ్ సో ఓటీ క్లియర్ అయిపోయినట్టే ఇప్పుడు శాటర్లైట్ శాటిలైట్స్ ఇవి నెగోషియేషన్ జరుగుతున్నాయి అది ఇప్పుడు ఏమైందంటే మూత నాకు దిస్ ఈస్ ఈ రేంజ్ ఆఫ్ మూవీ ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఐ డు నో హౌ ద సేల్స్ ఆర్ హ్యాపనింగ్ సో నా ఒక సేల్స్ కంపెనీని హైర్ చేసుకున్నాం వాళ్ళకి అన్నీ ఇచ్చేసి వాళ్ళే అందరితోనే నెగోషియేషన్స్ నేను కే రావట్లా ఈ నంబర్లు ఇచ్చేసాం మనం ఇవి కావాలని లెట్ దమ్ టు హార్డ్ క్వశ్చన్ అడుగుతాము ప్లీజ్ మంచు ఫ్యామిలీ ఎడ్యుకేషన్ లో సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి సినిమాల్లో పాడి చేస్తారు అది ఒక సినిమాలో ఎలాగా పాడు చేస్తాను అంటే మీరు ఇంతకుముందు చాలా సినిమాలు తీశారు వాటి అంటే ఇప్పుడు ఒకటి చెప్పారు రిటర్న్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ మీరే చెప్పారు చేయలేదు నా ఎన్ని సంవత్సరాలుగా నా ఓన్ బ్యానర్ ఓన్ సినిమాలు తీశాను నేను ఓన్లీ మోసగాలు నా ఇదే కదా నా ఓన్ సినిమా అయింది జిన్న దానికి ముందు ఏడు సంవత్సరాలు మా హోం బ్యాన్ తీయలేదు కదా నేను చేశాను బిఫోర్ మోసగాలు అన్ని బయట సినిమాలే కదా సో అయితే రెండో క్వశ్చన్ మీరు అడిగేది డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారు అంటే ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారనే సినిమా ఖర్చు ఎక్కడ ఎక్కువ అయ్యేది మేకింగ్ లోనే కదా మేకింగ్ ఎవరికి వెళ్తుంది డబ్బు కార్మిక కార్మికులకే కదా అంటే కార్మికులకి డబ్బులు వెళ్ళేది అనేది అదే కదా